పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం తెదేపా ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పాత బస్టాండ్ కూడలిలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఎమ్మెల్యే బోనెల విజయ్ చంద్ర. అనంతరం పదమూడు వార్డులో ఎన్టీఆర్ విగ్రహం ఆవిష్కరించిన విజయ్ చంద్ర ఈ సందర్భంగా పార్టీ ఆవిర్భావం నుంచి పేద ప్రజల అభ్యున్నతికి పాటుపడిన మహనీయుడు ఎన్టీఆర్ అని అన్నారు. అలాంటి వ్యక్తి భౌతికంగా మన మధ్య లేకపోయినా ప్రజల గుండెలో స్థిరస్థాయిగా నిలిచిపోతారని పేర్కొన్నారు. అనంతరం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసు వద్ద సభలో పాల్గొన్నారు.
రండి రండి, ముందుగా పట్టణ నాయకులు రండి. అందరూ విక్టరీ చూపించండి. వీర మహిళలు కూడా విక్టరీ చూపించండి.
స్థాయిగా ఈ జెండాను మోస్తున్న ప్రతి తెలుగుదేశం కార్యకర్తకి శిరస్సు వంచి నమస్కారాలు చేస్తున్నాను. ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదండి, నలభై మూడు సంవత్సరాలు. అంటే స్వతంత్రం వచ్చి మనకి డెబ్బై సంవత్సరాలు అయితే అందులో సగం కంటే చరిత్ర గల పార్టీ తెలుగుదేశం పార్టీ. సగర్వంగా చెప్పుకోవచ్చు తెలుగుదేశం కార్యకర్త అని. ఎందుకంటారంటే ఈ దేశంలో ఒక ప్రభంజనం, భారతదేశంలో ఒక ఉప్పెన, ఎవ్వరు ఊహించిన ఒక సంచలనాలు సృష్టించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అప్పట్లో ఇందిరాగాంధీకే ముచ్చెమటలు పుట్టించిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. అంతవరకు ఆమెకు ఎదురు లేదు, తిరుగులేదు, ఆమె మాటే శాసనం. అలాంటి వ్యక్తికి తెలుగువారి రుచి, తెలుగువారి ఆత్మ గౌరవం, తెలుగువారి యొక్క సత్తా చూపించిన శ్రీ కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో తెలుగు వారికి కూడా ఒక పార్టీ ఉండాలి, తెలుగు వారికి కూడా ఒక అభిమానం ఉంది. మేము మద్రాసులు కాదు, మీ కాలి కింద చెప్పులము కాదు, అధికారంలో మేము సమభాగవస్తులు అని చెప్పి ఢిల్లీలో పసుపు జెండా నిలబెట్టిన వ్యక్తి మన వ్యవస్థాపకులు, మన అందరి ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు పెట్టిన పార్టీ నలభై మూడు సంవత్సరాలు. ఈ రోజు ఆయనతో పాటు నడిచి ఉన్న ప్రతి ఒక్కరికి, ఆయనతో పాటు అడుగులేసిన ప్రతి ఒక్క సీనియర్ కార్యకర్తకి మీ పాదాలు ముట్టుకుని అడుగుతున్నాను, మీరు ఇన్ని సంవత్సరాలు ఉన్నారు.